ఎక్కడ గుంటూరులో మిర్చి యార్డ్ అన్న, ఇది గుంటూరు మిర్చి యార్డు అన్న. మండే హాలిడేనా? మండే హాలిడే కాదు, మండే యార్డ్ ఉందన్న. రేపు ఇది మిర్చి యార్డు. రేపు వారంలో శుక్రవారం నుండి మిర్చి యార్డు సెలవులు అన్నమాట.
వర్షం అయితే దిగింది, వాతావరణం మారింది బాగా. చూడండి, కొట్టాల్లో నిన్న ఎక్కువ సరుకు ఉండేది, కొంత తగ్గింది. రేపటికి ఇంకా ఖాళీ అయిపోయింది మొత్తం ఇదంతా. లోపలికి అది ఇవన్నీ రేపటికి ఖాళీ అయిపోతాయి మొత్తం. లైవ్ ఇట్రా. అదే గురువు చెప్పాను కదా, మండే హాలిడే లేదన్నా, యాడ్ నడిచిద్ది, మార్కెట్ ఉంది, హాలిడే కాదు. చిన్న తులసి సోమవారం యాడ్ ఉంది, రేపు వారం అంతా యాడ్ ఉంది, రేపు వారం మొత్తం ఉంది, 5 రోజులు నేను మార్కెట్ నడిచిద్ది. 60 మంది 56. Thank you అన్న, ఓకే ఓకే, thank you. Raj Kumar ఎక్కడన్నా? గుంటూరులో మిర్చి యార్డ్ అన్నా, గుంటూరు మిర్చి యార్డ్ ఇది. ఎందుకంటే ఆసియా ఖండంలో అతి పెద్ద మిర్చి యార్డ్ ఏంది మన గుంటూరు మిర్చి యార్డే. దిగుమతులు అయితే అప్పుడప్పుడు వస్తున్నాయి, ఇందాక చూస్తే వచ్చినాయి, ఇప్పుడు ఏం రావట్లా. మెయిన్ గేట్ ఇది, లోపలికి ఎంట్రన్స్ అయ్యే గేట్ ఇదే. చూసావా, ముగ్గురే లైక్ కొట్టారు, అంతమంది చూస్తాను, ముగ్గురే లైక్ కొట్టారు.
లైకులు ఎక్కువ కొట్టాలా?
50 కిలో 40 నుంచి మళ్ళీ 50 కిలో.
ఎంతసేపు చేస్తావా?
ఇంకా 2 నిమిషాలు తీసి వెళ్ళిపోదాం, జనం తగ్గిపోతే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా అంతకన్నా. వర్షం అయితే యార్డ్లో వాతావరణం మారింది బాగా, వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి, బాగా గాలి వేస్తున్నాయి చూడండి చెట్లు. గుంటూరులో వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అబ్బో మామూలుగా ఇట్లా గాలి అయితే చెట్లు ఊగుతున్నాయి బాగా.
ఏం పెట్టారు? హాయ్ సూర్య అన్న. హాయ్ అన్న, హాయ్, హలో. 50 నుంచి 40 ఇచ్చారు. గుంటూరు మిర్చి యార్డ్ ఇది. ఇలా డైలీ పెడుతున్నా, ఎందుకంటే కొంతమంది తెలియని వాళ్ళు తెలుసుకుంటారని మిర్చి యార్డ్ గురించి. దిగుమతి బండి ఇప్పుడు దిగుమతి అయ్యింది, వెళ్ళిపోతుంది. దిగుమతులు వస్తూనే ఉన్నాయి. జనం తగ్గితే వెళ్ళిపోతుంది. ఇక ఆ ధరనైతే బండి లోడింగ్ అయ్యి మోకులు వేస్తాండ్రు అటువైపు.
ఇటువైపు గేట్లు
ఇటువైపు దిగుమతి వస్తున్నాం. దిగుమతి బండి లోనికి వస్తుంది. లైలాండ్ ఏదో సెలవులైనా కానీ మిర్చి దిగుమతులు వస్తూనే ఉన్నాయన్నమాట. చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేస్తే ఛానల్ సపోర్ట్గా ఉండుద్ది. మళ్ళీ మళ్ళీ మీకోసం వీడియోస్ పెట్టగలం లైక్ చేస్తూ ఉంటే.
తగ్గిపోను వన్
బొలేరో వస్తుంది దిగుమతి బండి. దాని వెనక టాటా ఏస్. సెలవైనా కానీ వస్తున్నాయి చూడండి. లైలాండ్ ఇదే. ఒక ఎన్ని 20 25 వస్తుంది ఆయన. Please like and subscribe and share my channel.
ఇంకెంత పెరగాలి?
ఇంకా అక్కడ చాలా మంది అవ్వాలి. సాయంత్రం టైం వచ్చి 6:54. అబ్బో, గుంటూరు మిర్చి యార్డు. లోపల ఇదంతా లోపల.
Like, like, like and subscribe. మళ్ళీ పెరుగుతాం. మండే 6000 ఏంది? మండే 6000, 60,000? 60,000 పెంచే వస్తాయి. 60,000 కాదన్న, ఎక్కువ వస్తాయి. ఎందుకంటే రేపు ఒక్క వారమే కదా యాడ్ ఉంది, ఎక్కువ వస్తాయి. 60,000కి ఎక్కువ వస్తాయి యాడ్కి దిగుమతి.
ఎంత మీద తెచ్చింది? తగ్గిందా?
12కి వెళ్ళి మళ్ళీ 19కి వచ్చింది. ఓకే.